సార్ ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
కూటమి పరిపాలన చాలా బాగుంది.
ఏ విధంగా అంటారు?
ఏ విధంగా అంటే ప్రజలకి కూడా ఏదైనా ఒక ఊరు వెళ్ళామనుకోండి, ఈ యొక్క 5 రూపాయల భోజనం అనేది చాలా ఉపయోగపడుతుంది మాలాంటి వాళ్ళకి కూడా. అది మంచి చంద్రన్న ఆలోచన. రోడ్లు కూడా చాలా బాగున్నాయి.
గతంలో చూసినట్లయితే రోడ్లు ఎట్లా ఉండేదంటారు?
రోడ్లు అసలు అధ్వానంగా ఉండేవి. ఇప్పుడు మటుకు రోడ్లన్నీ కూడా చక్కగా ఖచ్చితత్వంతో వేస్తున్నారండి. అది చంద్రబాబు నాయుడు గారికి, Pawan Kalyan కి హ్యాట్స్ ఆఫ్ సార్.
సార్ ఇప్పుడు గతంలో మీరు చూసినట్లయితే పరిశ్రమలన్నీ వెనకబడిపోయింది. ఇప్పుడు లోకేష్ గారు దాన్ని తేడానికి కృషి చేస్తున్నారు. ఏ విధంగా ఉండబోతుంది సార్ నిరుద్యోగం?
అంటే ప్రెజెంట్ మనకి క్యాపిటల్ కూడా లేదు, మనం ఎక్కువ కూడా ఆశించకూడదు. వాళ్ళు మటుకు బాగానే ట్రై చేస్తున్నారు. కూటమి కూడా చాలా బాగుంది పరిపాలన. వస్తాయి, కన్ఫర్మ్గా వస్తాయి. చంద్రబాబు నాయుడు కష్టపడే పనిచేసే తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన కష్టపడి బీజేపీనైనా ఒప్పించి తేగల సామర్థ్యం ఉన్నవాడు నాయకుడు.
గత ప్రభుత్వంలో ఎందుకు పరిశ్రమలన్నీ తోలేశారంటారు?
తోలేశారంటే జగన్ గారిది కూడా అనకూడదు. 3 సంవత్సరాలు కరోనా బాధతో బాధపడ్డాడు. ఆ 2 ఇయర్స్లోనే పర్వాలేదు. అంటే ఆయనకి కొద్దిగా ఆలోచన విధానం తెలియలేదు. ఈయన చక్కటి వ్యూహకర్త చంద్రబాబు నాయుడు గారు.
పరిపాలన ఎట్లా ఉంది
పరిపాలన చాలా బాగుందండి, చాలా బాగుంది. చేస్తారు, కన్ఫర్మ్గా చేస్తారు. గతంలో కన్నా ఇప్పుడు పరిపాలన చాలా బాగుంది. అంటే మనకి అసలు ఏమీ లేదు, అటువంటి స్థితిని కొద్దిగా బాగుపరిచాడంటే అంత చంద్రబాబు గారి నాయకుడు గొప్పతనమేనండి. Thank you.
Sir? ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
కూటమి ప్రభుత్వం బాగానే ఉంది సార్. అన్నింటికీ రోడ్లు అన్నీ చేస్తున్నారు, రాజధాని చేస్తున్నారు, ఆర్టీసీ ఆఫీసులు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు సార్.
గతంలో ఎట్లా ఉండేది అంటారు రోడ్లు?
బాగలేదండి, ఇంకా మొత్తం బాగలేదు. ఎక్కడ పడితే అక్కడ కేసులు పెడతారు, ఎక్కడ పడితే షాప్ అయిన మనకి రోడ్డు మీద పడడానికి భయపడతారు అంత సార్.
సార్ ఇప్పుడు గతంలోని పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి, పిల్లలకు ఉద్యోగాలు లేక చాలా మంది నిరుద్యోగులు కూడా చాలా మంది ఎక్కువ అయిపోయారు. ఇప్పుడు లోకేష్ గారు వాటన్ని తేడానికి కృషి చేస్తున్నారు కంపెనీలు అని. ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు బాగా పెడుతున్నారు సార్, పరిశ్రమలు కానీ దేంట్లో కానీ అన్ని బాగా చేస్తున్నారు.
ఇప్పుడు చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారు సార్ డెవలప్?
పూర్తి నమ్మకం డెవలప్ చేస్తారు అంటే రోడ్లు బాగా చేస్తున్నారు, రాజధాని బాగా కడుతున్నారు, అన్ని బాగా చేస్తున్నారు.
గతంలో ఎట్లా ఉండేది సార్ ఇవన్నీ?
గతంలో అంటే అభివృద్ధి కుంటుపడిపోయింది, నీకు లేవు, ఏం లేవు, బాగా కుంటుపడిపోయింది.
ఇప్పుడు అన్న క్యాంటీన్ పెట్టారు, 5 రూపాయలకే భోజనం పెడతారు. ఎట్లా ఉంది?
ఇప్పుడు బాగానే ఉందండి. అప్పుడు ఆనకట్టలు లేదు. అప్పుడు రిక్షా కార్మికులు కానీ ఏ కార్మికులు కానీ 5 రూపాయలు భోజనం పెట్టి పట్టుకు తీసుకెళ్తే అది బాగుంది. అప్పుడేం బాగలేదు.
ఎట్లా ఉందంటారు చంద్రబాబు
బాగానే ఉంది సార్, నమ్మకం ఉంది సార్, చాలా బాగుంది, నమ్మకం ఉంది.
ఎట్లా ఉందన్న కూటమి పరిపాలన?
బాగుందండి.
అన్ని రకాలుగా బాగుంది. అది ప్రజలు పరిగెత్తించట్లేదు ఇంతకు ముందులాగా, బాగుంది, గుడ్, వెరీ.
గతంలో చూసినట్లయితే రోడ్లు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పటికిప్పటికి పోలిస్తే చాలా బాగున్నాయండి. గతంలో మనకు రోడ్ల సమస్య చాలా ఎక్కువ ఉంది. ఈసారి మరి రోడ్లు రాగానే 3 నెలల నుంచి స్టార్ట్ చేసి ఇప్పటికి రోడ్లు ఆల్మోస్ట్ 65% కంప్లీట్ చేశారు. ముఖ్యంగా గ్రామం వైపు నుంచి బాగా కవర్ చేసుకొచ్చారు. సిటీ ఎప్పుడు చేస్తారు, కానీ గ్రామం నుంచి కవర్ చేసుకుని రావటం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయటం గొప్ప విషయం.
సార్, నిన్న చూసినట్లయితే జగన్ గారు పోలీసు వాళ్ళని చాలా వ్యతిరేకంగా మాట్లాడారు. బట్టలు ఇప్పి తీసి కొడతాను, నేను అధికారంలోకి వస్తాను, అది ఎంతవరకు కరెక్ట్?
అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఆయన ఇచ్చిన అధికారం ఏం కాదు కదా. పోలీస్ వాళ్ళు అన్నది ఎవరైతే సుధాకర్ అన్న ఆయన మాట్లాడారో వాస్తవం మాట్లాడారు. వాళ్ళు కష్టపడి చదివి ఎగ్జామ్స్లో పాస్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకున్న వాళ్ళకి అంత మంచి పొజిషన్స్ వస్తాయి. ఈవెన్ దో కానిస్టేబుల్ నుంచి డిఎస్పీ వరకు అందరూ కూడా అంచెలంచెలుగా ఎదిగి వచ్చేవారే. అలా గవర్నమెంట్ ఏం చేసేది కాదు కదా, వీళ్ళు పాస్ అయ్యి వచ్చిన వాళ్ళు. సో ఆ మాట చాలా తప్పు అది. ఎందుకంటే ఆయనకి ఫస్ట్ థింగ్ ఏంటంటే వ్యవస్థ మీద అవగాహన లేదు అన్న విషయం తెలుస్తుంది మనకి. సో ఆయన ఇంతకు ముందు చేసింది అదే మైనస్, ఇప్పుడు కూడా అదే మైనస్ చేసుకుని వస్తున్నారు. సో అవి రెక్టిఫై చేసుకుంటే కొంతవరకు బెటర్ వాళ్ళు. అదే
సార్, ఇప్పుడు గతంలో చూసినట్లయితే పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి. ఇప్పుడు లోకేష్ గారు వాటిని తేడానికి చాలా కృషి చేస్తున్నారు. ఎట్లా ఉండబోతుందండి నిరుద్యోగులు?
పరిశ్రమలు వెనకబడిపోలేదండి, అసలు పరిశ్రమలు జోలికే వెళ్ళలేదు లాస్ట్ 5 years కూడా. ఇప్పుడు పరిశ్రమలు అన్నది ఆంధ్రప్రదేశ్కి పరుగులెత్తుకుని వస్తున్నాయి, మామూలుగా కాదు, చాలా బీభత్సంగా వస్తున్నాయి. ఎందుకంటే మొన్న మైక్రోసాఫ్ట్ ఎనాగ్రేట్ చేశారు కదా, అది కూడా ఇప్పుడు మళ్ళీ మనకి వస్తుందన్న సమాచారం మనకు వచ్చింది 2 రోజుల కిందట. అది చాలా మంచి విషయం, ఎందుకంటే యువతకు అది మెయిన్గా కావాల్సిందన్నమాట. యువత ఆల్మోస్ట్ ఆల్ 24% ఆఫ్ యువత ఎవరైతే ఉన్నారో అందులో 19% ఉద్యోగాలు లేకుండా ఉన్నారన్నమాట. అందుకని చెప్పి సో అది చాలా మంచి విషయం. పరిశ్రమలు రావటం అన్నది భారతదేశంలో, అది ఆంధ్రప్రదేశ్ వైపు చూసి మళ్ళీ రావటం అన్నది చాలా గొప్ప విషయం. అది
టోటల్గా అయితే పరిపాలన చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందండి.
ఉందండి, నమ్మకం ఉంది. ఎందుకంటే ఇక్కడ మనం 2 విధాలు చూడాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, ఇటు ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఉన్నప్పుడు వీళ్ళు కూటమి వాళ్ళు కూడా చేస్తున్నారు. కానీ ఏంటంటే ఇక్కడ ఆయన డైరెక్ట్గా మనుషుల్ని సోమరపోతులు చేశారు. ఈయన ఏంటంటే అక్కడ మీకు అనగ్రేట్ చేస్తున్నాడు, అంటే మనకి పబ్లిక్కి ఏం జరుగుతుంది అన్న తెలియజేస్తున్నాడు ఆయన. సో దానివల్ల ఆటోమేటిక్గా మనకి సంస్థలు రావటం, ఉద్యోగాలు రావటం, దాని నుంచి మనకి ట్యాక్స్లు కట్టించుకోవటం, ఈ రకంగా చేయటం అన్నది చాలా మంచి విషయం. అది అంతేగాని ఏమీ లేకుండా డబ్బులు ఇచ్చి సోమరపోతులు చేయటం అన్నది కరెక్ట్ కాదు కదా. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంతో పోలిస్తే ప్రభుత్వం చాలా వరకు బాగుంది. అది.
బాబా, ఎట్లా ఉంది కూటమి పరిపాలన?
కూటమి పరిపాలన బాగానే ఉంది, చక్కగా చూస్తున్నారు, చక్కగా ఇది అవుతుంది. మాకు చిన్న చిన్న కాంట్రాక్ట్లు ఉన్నాం, ఎస్సీ ఎస్సీ కాంట్రాక్ట్లు ఉన్నాం, చాలా ఇబ్బందిగా ఉన్నాం.
ఇబ్బందిగా ఉన్నది. బిల్లులు సేమ్గా బాగానే ఇస్తున్నారు కానీ ఇప్పుడు మాకు బిల్లులు రాలేదు. వర్కులు చేయడానికి కష్టంగా ఉన్నది. కానీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో బాగానే ఉంటుంది అనుకున్నాం, బాగానే చూస్తుండు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇబ్బందుల్లో ఉన్నాం. అది నమ్మకం, బాగా నమ్మకం ఉందండి.
అయితే ఉందంటావా?
ఆయన చేసిన పనులన్నీ కూడా బాగానే ఉన్నాయి. పేదలకు అందరికీ కూడా బాగానే చూస్తున్నాడు. ఈ పరిపాలనలో మట్టుగా మాకు కాంట్రాక్టులకి చిన్న ఇబ్బందికరంగా ఉందండి. అది చూస్తానంటారు, మరి ఏ టైంలో చూస్తారో
గతంలో ఎట్లా ఉండేదంటావా సార్?
చాలా ఇబ్బందులు పడ్డాం స్వామి. ఇబ్బందులు అంటే మీరు ఇలాగే కాంట్రాక్టులు అనగా ఈ కూలీలు అనగా పనులు లేక ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు పనులు ఆడుతున్నాయి కానీ కొంచెం బిల్లులు ఇబ్బంది ఉంది స్వామి.
రోడ్లు ఎట్లా ఉందంట?
రోడ్లు చాలా బాగానే ఉంటున్నాయి స్వామి. గతంలో ఎక్కడ చూసినా వర్కులు లేవు స్వామి. వర్కులు లేక చాలా ఇబ్బందులు పడి ఇప్పుడు వర్కులు ఉన్నాయి కానీ కొంచెం ప్రస్తుతం ఇబ్బందులు పడుతున్నాయి. రిటర్న్ ఇప్పుడే వచ్చారు కాబట్టి ఈ ముందును మట్టుగా మాకు చూస్తారని మాకు నమ్మకం ఉంది.
గతంలోనే ఇసుక దొరికేది కాదు, ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుంది, ప్రతి ఒక్కరు పనులకి వెళ్తున్నారు. దీని
వెళ్తాను, ఇసుక ఫ్రీ దొరుకుతుంది, పనులకు కూడా బాగానే వెళ్తున్నారు. కానీ ఈ బిల్లులు రాక మట్టుకు ఇబ్బంది పడుతున్నాం స్వామి. అప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాం స్వామి. ఇలాగలా కాదు, పిక్క దొరక్క, ఇసుక దొరక్క, బిల్లులు ఇవ్వక చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు కొంచెం బాగానే ఉన్నారు స్వామి.
టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉందంటారు?
బాగా నమ్మకం ఉంది. మేము ఇప్పుడే కాదు, 40 సంవత్సరాలు బట్టి ఇప్పుడు కూడా అంటే పార్టీ ప్రకారం కాదు స్వామి, మాకు నమ్మకం ఎక్కువ చంద్రబాబు అంటే. ఆయన ఉన్నన్నాళ్ళు కూడా మాకు బాగానే ఉంటుంది. ఎవరికి ఎలాగున్నా సరే మా పేదవాళ్ళకి మట్టుకు బాగానే చూస్తుండు. ఈ మధ్యన చెప్పాడు ఇచ్చేస్తాంలే బిల్లులు అనేసి అన్నారు. ప్రస్తుతం మా ఎస్సీ ఎస్టీకి ఇస్తే ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వని కోరుకుంటాను స్వామి.
బాబా, ఇప్పుడు అన్న క్యాంటీన్ పెట్టారు పేదల కోసం, 5 రూపాయలకే భోజనం పెట్టాడు, ఇది ఎట్లా ఉపయోగపడుతుంది?
చాలా బాగా ఉపయోగపడుతుంది స్వామి. హాయిగా 5 రూపాయలు పెడితే టీ కానీ టిఫిన్ కానీ కూడా టీ రాలేదు స్వామి. 5 రూపాయలకి మంచి భోజనం ఇస్తున్నారు. పెరుగు, సాంబారు, కూర అన్నీ కూడా బాగానే పెడతాడు స్వామి. మళ్ళీ వస్తారు, వస్తారు, గ్యారంటీగా వస్తారు స్వామి. ఈయన పరిపాలనలో బాగానే చూస్తాడు. ఒక్కోసారి ఏదో దెబ్బంటే మరి చెప్పలేదు స్వామి. అన్ని వేళలు కూడా జరగదు కదా స్వామి. ఈ టైంలో మట్టుకు బాగానే చూస్తాడు. అది బాగానే ఉంది, చాలా బాగుంది స్వామి. ఓకే.